ప్రైవేటు భూములను ఆక్రమించేందుకు ఇచ్చాపురానికి చెందిన ఓ వైసీపీ నాయకుడు కుట్ర పన్నుతున్నాడని టీడీపీ పలాస మండల అధ్యక్షుడు కుత్తుమ లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం ramakrishnapuram గ్రామంలో గురువారం సర్వే నంబర్ నూట నలభై మూడులో భూములు కొనుగోలు చేసిన వారితో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇచ్చాపురానికి చెందిన నర్తు ప్రేమ్ కుమార్ పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష, ఆమె భర్త వెంకన్న చౌదరిలపై అభాండాలు వేయడాన్ని ఖండించారు. రెండు వేల పద్దెనిమిదిలో అన్నాబత్తుల సోదరుల నుంచి తోటను కొనుగోలు చేసి రెండు వేల పంతొమ్మిదిలో వెంచరుగా అభివృద్ధి చేసి విక్రయించినట్లు చెప్పారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో నర్తు ప్రేమ్ కుమార్ ఆ స్థలంలో విధ్వంసాలు సృష్టించారని చెప్పారు. ఈ నేపథ్యంలో తనపై హత్యాయత్నానికి పాల్పడ్డారని, ఈ కుట్ర వెనుక అప్పటి మంత్రి అప్పలరాజున్నారని ఆరోపించారు. అప్పట్లో తన కాలికి ఫ్రాక్చర్ అయితే ఆసుపత్రిలో రిపోర్టులు ఇవ్వొద్దని హుకుం జారీ చేస్తే అప్పటి సూపరింటెండెంట్ నిజాయితీగా వైద్య నివేదికనివ్వడంతో ఆయన్ని ఆ పోస్ట్ నుంచి తప్పించలేదా అని ప్రశ్నించారు. ఇంత వ్యవహారం నడిపి ఎమ్మెల్యేపై బురద చల్లేందుకు కుట్ర చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అయితే అన్నాబత్తుల సోదరులు ఈ భూమిని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కొనుగోలు చేశారని తెలిపారు. ఈ భూమిలో కొంత భాగం జాతీయ రహదారి విస్తరణలో కోల్పోగా అప్పట్లో అన్నాబత్తుల సోదరులకు పరిహారం కూడా అందినట్లు గుర్తు చేశారు. రూపాయి రూపాయి కూడబెట్టి ఈ వెంచర్లో స్థలం కొనుగోలు చేస్తే తమ స్థలాన్ని ధ్వంసం చేశారని కొనుగోలుదారులు లబోదిబోమన్నారు.
కానీ ఆవిడ కానీ ఈ ల్యాండ్ దిక్కు వచ్చారా? ఎవరు రాలేదు. ఎవరు కూడా ఏ రోజు మిగతా వాళ్ళందరూ మీరు తర్వాత మాట్లాడండి చెప్పండి. ఏ రోజు కూడా ఈ ల్యాండ్ మీద వాళ్ళు రాలేదు. వాళ్ళ మీద ఏంటంటే ఈరోజు బురద జల్లి వాళ్ళని ఏదో కంపు చేసేద్దాం, వాళ్ళని ఏదో ఇచ్చేద్దామంటే నువ్వెన్ని రకాల వేషాలు వేసినా నరుదు ప్రేమ నీకు చెప్తున్నాను, నాకు సావు అంటే భయం లేదు. అలాగని నన్ను చంపేస్తున్నా నువ్వేం బతికిపోతావు కాదు, నువ్వేం నూట యాభై ఏళ్ళు బతికిపోవు. ఆ రోజు నాకు చంపడానికి వచ్చావు, నువ్వేమైనా నూట యాభై ఏళ్ళు బతికిపోతావా? లేకపోతే నీకేమైనా నా వ్యక్తులు నీకు వదిలేస్తారా నాకు చంపేస్తుంటే చెప్పు. కాబట్టి దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. ఈరోజు ఇక్కడున్న లబ్ధిదారులు అందరూ మొన్న రీసెంట్గా ఆ రోజు ఐదో తేదీన వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా వాళ్ళు జేసీబీ పెట్టుకొని వాళ్ళందరూ కూడా అమౌంట్ కలెక్షన్ చేసుకుని ఈరోజు క్లియర్ చేసుకుని ఎవరి ప్లేసులో వాళ్ళు వెళ్ళిపోయారు. దీంట్లో నా నాకేటి సంబంధం అంటే అంటే నేను అమ్మాను, నేను అమ్మలేదని అనట్లేదు. ఈరోజు నన్ను నేను వాళ్ళ బినామీనని తప్పుడు మాట్లాడు మాట్లాడుతున్నావు. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలకి నువ్వు తప్పనిసరి సమాధానం చెప్పవలసి ఉంటుంది.
మొదటి రిజిస్ట్రేషన్ రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇంక వేరే వాళ్ళకి జరిగిందండి. రెండు వేల ఇరవైలో మేము ఇగోండి మీకు సాక్ష్యాధారాలతో చూపిస్తున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో మేము రెండు వేల ఇరవైలో కొన్నామండి.
మేము కొనేటప్పటికి ఇది వెంచర్ అయ్యి ఉందండి. మేము చూసి అన్ని పేపర్స్ వెరిఫై చేసి మేము ఇది కొనడానికి ప్రధాన కారణం ఏంటంటే అన్నాబత్తుల వెంకటరమణ గారి దగ్గర ఆయన తీసుకోవడం, తర్వాత పవర్ గ్రిడ్ ఒకటి, ఎన్హెచ్ ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బులు చూసి ఈసీ తీసి అవన్నిట్లో కరెక్ట్గా ఉందనే ఉద్దేశంతో మేము కొన్నామండి. మేము కొనేటప్పటికి వెంచరు కంప్లీట్ ఉందండి. ఈ వెంచర్ కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు ఉందండి. మేము కొన్నాం రెండు వేల ఇరవైలండి. రెండు వేల పద్దెనిమిదిలో మిగతా వాళ్ళు కూడా కొన్నారండి. అప్పటి వరకు అది వెంచర్ రూపంలోనే ఉందండి. అయితే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో సడన్గా కొంతమంది వచ్చి ఇది మా వెంచర్ అని దౌర్జన్యంగా ఆక్యుపై చేశారు. అయితే దీని మీద మినిస్టర్ గారు స్పందించి మున్సిపల్ ఆఫీస్లో ఒక ఇది పెట్టారు, ఈ కబ్జాలు ఈ విషయంలో రెవెన్యూ భూ కబ్జాలు. మేమందరం వెళ్ళాం, మేమందరం అర్జీలు ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఆర్డీఓ గారు ఇన్స్పెక్షన్కి వచ్చేటప్పటికి మేము ఉన్నాం, అంటే అందరు లేరు, కొంతమంది ఉన్నాం. ఉండేటప్పుడు ఆయనకి చెప్పాం, మీరు ఎలా కొన్నారని అడిగారు ఆర్డీఓ గారు. కొంటే సార్ ఇది వెంచర్ రూపంలో ఉందండి, వెంచర్ రూపంలో ఉందని చెప్పేసి మేము కొన్నామండి. రెండు వేల పద్దెనిమిదిలో కొంతమంది కొన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది కొన్నారు, మేము రెండు వేల ఇరవైలో కొన్నామండి. అన్నీ ఈ రోజుకి ఈ రోజు తయారవ్వండి, ఇవన్నీ డాక్యుమెంట్ రూపంలో ఉండమండి. అందరివి వన్ బి అడంగలు అన్నీ చూసి మేము కొన్నామండి.
వన్ బి అడంగులు అన్నీ ఉన్నాయి.
మేము నలభై మంది అండి, ఒక్కరు కాదండి. అందరూ కొనే వాళ్ళు కూడా చాలా పేదవాళ్ళండి. ఈ పక్కనే ఒకరు కిరాణీ, ఈ పక్కనే ఒక ఆయన మాతో పాటు కొన్నారండి.
ఆఫీసు వాళ్ళందరూ లోన్లు పట్టుకున్నారు.
ఆయన కిరాణీ షాప్ ఉందండి. ఆయనకి అడిగితే నేను కొంటున్నాను కొంటాను, ఇక్కడ ఎప్పుడు రమణ గారే ఉన్నారు, రమణ గారిదని చెప్పి మేము ఎంక్వైరీ కూడా చేసామండి. ఈ పక్కనే అబ్బాయి శ్రీను, అబ్బాయి శ్రీను నిలబడి, ఈ అబ్బాయి అండి, ఈ అబ్బాయి పక్కనే కిరాణీ షాప్ అండి. కొన్ని ఏళ్ళ పెట్టాలు కిరాణీ షాప్ రన్ చేస్తున్నారండి. వాళ్ళకి ఇక్కడ అన్నాబత్తుల వెంకటరమణ గారు ఈ సైట్ మీద ఉన్నారు, ఇది వాళ్ళదే అని ఆయన కూడా చెప్పడం, ఆయన కూడా కొనడం జరిగిందండి.
ఈ హౌస్ కూడా కట్టుకున్నారు అని
హౌస్ కూడా ఉందండి, మేము కొనేటప్పటికి హౌస్ ఉందండి. ఇన్ని జరిగేటప్పటికి సడన్గా వచ్చి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఈ దౌర్జన్యం రావడంతో మరి మేము ఏం చేయలేక ఫిర్యాదు చేసామండి. ఆర్డీఓ గారి దగ్గర కూడా వెళ్ళాం, రాము గారు మేమందరం కూడా. మరి ఈరోజు మా స్థలాన్ని మేము ఎవరి ప్రమేయం లేకుండా మేమందరం డబ్బులు వేసుకొని జేసీబీ తెచ్చుకొని మేము క్లీన్ చేసుకుని మా స్థలాన్ని మేము తీసుకున్నామండి.
జేసీబీ తెచ్చుకొని
అంతేగాని ఇది రాజకీయాలకు కానీ ఇంకేనికి కానీ సంబంధం లేదండి. అసలు ఎవరికి ఇందులో సంబంధం లేదు. మేము రెండు ఎకరాలు మా దీంట్లో మేము కొనుక్కున్నామండి.
అయ్యా దీని మీద.